ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512.
అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. ఈరోజు వీడియో ఏంటంటే, నీ ఇంట విజయభేరి మోగబోతుంది బిడ్డ, నాపై నమ్మకంతో విను, ఆనందిస్తావంటే ఆనందంతో ఎగిరి గంతేస్తావని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ ఎప్పుడు కూడా నాకే ఎక్కువగా బాధలు వస్తున్నాయి, కష్టాలు వస్తున్నాయి, అందరూ బాగుంటున్నారని బాధపడుతున్నావు కదా, అసలు నువ్వు గెలవడానికి ఏ ప్రయత్నం చేసావు చెప్పు, ఎలాంటి కృషి చేసావు చెప్పు. ఏదైనా సరే ఒక విషయాన్ని నువ్వు తలుచుకునేది ఎలా తలుచుకుంటావు తెలుసా? అయ్యో నేను గెలుస్తానా లేదా, ఇది నాకు జరుగుతుందో లేదో, ఇది నాకు వస్తుందో లేదో, ఇది నేను చేయగలనో లేదో, ఏమవుతుందో ఏమో, ఇలాంటివి వస్తుందా రాదా అన్న అనుమానాలతో నీ జీవితాన్ని గడిపేస్తూ ఉన్నావు. అలాంటప్పుడు నువ్వు ఒక నిశ్చయంగా, ఒక వృద్ధిగా వెలుపు కావాలని కోరుకుంటున్నావు కదా. ఒక విషయం నువ్వు గుర్తుంచుకోమ్మా, ఎప్పుడైతే ఒక విషయాన్ని పదే పదే తలుచుకుంటూ ఆ విషయం కోసమే ఆలోచిస్తూ ఆ విషయం జరగాలని నువ్వు మనసులో కానీ ఆలోచనలో కానీ ఎప్పుడు కూడా తప్పకుండా నువ్వు నిండి ఉంటే అది తప్పకుండా జరిగే తీరుతుంది. ఎలాంటి విషయమైనా సరే, మంచా చెడా ఏదైనా సరే, నువ్వు ఏది కావాలనుకుంటున్నావో దాన్ని పదే పదే తలుచుకుంటూ ఉండాలి, పదే పదే కృషి చేస్తూ ఉండాలి, ఎప్పుడు కూడా దాని గురించి నువ్వు ఆలోచిస్తూ ఉండాలి. అది నీకు వచ్చినటువంటి సంతోషం బిడ్డ. నీ జ్ఞాపకాలు నెమరు వేసుకుంటూ ఉండాలి. జరిగిపోయినట్టు జరిగి నువ్వు ఆనందపడుతున్నట్లు ఊహించుకోవాలి. తప్పకుండా నీ ఊహలన్నీ కూడా నిజమవుతాయి. అలా కాకుండా నువ్వు ఎప్పుడైతే అనుమానాస్పదంలో అలా ఉండిపోతావో అలాంటప్పుడు నీకు అనుమానమే మిగులుతుంది బిడ్డ. ఖచ్చితంగా నీ యొక్క అనుమానమే నిజమవుతుంది. అందుకే నీకున్న ఓటములు నిన్ను చుట్టుముట్టి నీకు కన్నీరు కార్చేలా చేస్తున్నాయి. ఓడిపోయిన తర్వాత బాబా నాకు గెలుపు దారి చూపవా, నాకు గెలిచే యోగం లేదా, నన్ను గెలిపించలేవని నేను ప్రార్థిస్తున్నాను. గెలుపు రాకముందు, ఓటమి నీకు రాకముందు నువ్వు ఎలా అయితే ఆలోచిస్తున్నావో అది నీ జీవితంలో జరుగుతుంది బిడ్డ. ఆ విషయాన్ని నువ్వు మర్చిపోతున్నావు. ఇంకొక ముఖ్యమైన విషయాన్ని చెప్తాను విను. ఓటమిని చూసి నువ్వు ఎందుకు అంతలా భయపడుతున్నావు చెప్పు? నాకైతే అర్థం కావడం లేదమ్మా. నువ్వు ఏ విషయాన్ని చూసి ఓటమి అనుకుంటున్నావో ఆ ఓటమిలోనే కదా గెలుపు ఉంటుంది. ఏదైతే నీకు రాలేదో అని అనుకుంటున్నావో దాని తర్వాత అంటే నువ్వు సాధించుకోవాలి తల్లి. అలా కాకుండా నువ్వు ఏమి ఓటమి అంటే నీ ఓటమిని ఎప్పుడు కూడా బాధపడుతూ గెలుపును మాత్రం సంతోషపడుతుంటే అది సబబు కాదు కదా. గెలుపు ఓటమి నీకు రెండు కళ్ళుగా ఉండాలి. ఏ ఒక్కటి లేకున్నా జీవితం అనేది అందంగా కనిపించదు. ఎప్పుడు గెలుపే వస్తుంటే నీ జీవితంలో అంత స్వాగతం ఉండదమ్మా. రెండు ఓటమి తర్వాత గెలుపు వచ్చినప్పుడు దానికి ఎంతో విలువనిస్తావు. తర్వాత రోజున మళ్ళీ గెలవాలనే తపన నీలో పెరుగుతుంది బిడ్డ. అలా కాకుండా ఎప్పుడు కూడా గెలుపు లేనందుకు నీ జీవితం అంటే ఉత్సాహంగా గెలుపు వచ్చిన తర్వాత సంతోషం నీలో లేకుండా పోతుంది. జీవితం అంత అందంగా ఉండదు. కాబట్టి గెలుపు ఓటమిలు సమానంగా నువ్వు చూసుకోవాలి. గెలుపు పైనే ఓటమి పైనే అని ఎప్పుడు కూడా నువ్వు ఎప్పుడు అంటే దానిపైనే ఆధారపడవద్దు. అసలు అది అయ్యే పని కూడా కాదు. గతాన్ని తవ్వుకొని బాధపడవద్దు. ఏడుస్తూ బాధపడుతూ నీ యొక్క కాలాన్ని వృధా చేసుకోవద్దమ్మా. ఏది గొప్ప ఏది తక్కువ అనేది వదలకుండా నీ యొక్క ప్రయత్నం అనేది నువ్వు చేయాలి. కాలం నీకు ఏదైతే ఇస్తుందో దాన్ని నువ్వు స్వీకరించాలి. ఎప్పుడు కూడా బంగారం కొత్తదే బాగుంటుంది, బియ్యం పాతవైతే బాగుంటాయి. అయితే ఆకలి తీరేది బంగారంతో కాదు కదా, బియ్యంతో వండిన అన్నంతోనే కదా. అలాగే నీకున్నటువంటి పరిచయాలు కానీ పాతవి బాగుంటాయి, కొత్త పరిచయాలు బాగుంటాయి అని నీకు అనిపించిన పాత బంధంలే బలంగా ఉంటాయి బిడ్డ. ఎందుకంటే పాత బంధాలకే తెలుసు నీ యొక్క బలం, బలహీనత, నీ మనస్తత్వం. కాబట్టి కొత్త దానికి మొగ్గు చూపి దానికంటే పాత వాటిని ఎప్పుడు కూడా వదులుకోవద్దు. మనిషి భగవంతుడు జీవితాన్ని ఇస్తాడు. జీవితం మనిషికి దేవుడిచ్చిన వరం. నిన్ను బాధలు కలిగి తలుచుకుంటూ కృంగిపోకుండా నేడు కనిపిస్తున్న వాస్తవాన్ని గమనించి రేపటి ఆనందం కోసం దారులు వెతుక్కోవాలి. అదే మానవ జీవిత రహస్యం బిడ్డ. అలా కాకుండా బాధపడుతూ కూర్చుంటే నీకు దేవుడిచ్చిన వరం నువ్వు ఎలా నిలబెట్టుకుంటావు చూపు. మనిషి మూడు కాలాలు సద్వినియోగం చేసుకుని జీవితాన్ని నిలబెట్టుకోవాలి బిడ్డ. కాలాన్ని వృధా చేసి చేతులు కాల్చుకోకూడదు. క్షణక్షణం సాధన చేయడమే ఆదర్శవంతమైన మానవుని లక్షణం. అలాగే ఉండాలి. కాలాన్ని ఎప్పుడు కూడా వృధా చేసుకోకూడదు. మనిషి కళ్ళ ఫలితం తేల్చేది వర్తమానమే కదా. అది ప్రత్యక్ష దైవంతో సమానం. కాబట్టి ఇప్పుడు జరుగుతున్న కాలాన్ని దృష్టిలో పెట్టుకొని ఏ పనైనా సరే చేసుకుంటూ ఉండాలి. మనుషులు మార్పు, ఆలోచనలో మార్పు రావాలి. అలా మార్పు వచ్చినప్పుడు నీ ప్రయత్నం అనేది గట్టిగా ఉంటుంది బిడ్డ. నీ అవసరాలు వాటిని అంటే నువ్వు ఎలా తీర్చుకోవాలంటే నిజాయితీగా ధర్మంగా తీర్చుకోవాలని ఆశిస్తూ మనిషి మారడానికి పద్ధతి, వేగవంతమైన మనసు, ఆత్మ విగ్రహం ఉండాలి బిడ్డ.
అతి భోగాలు వదిలేసి యోగ స్థితికి రావాలంటే నీకు అంటే నీ బాబాలాగా తపస్సు చేసుకుంటూ ఉండాలా, ధ్యానంలో ఉండాలేమో అని అంటావేమో. అదేం కాదు బిడ్డ. ఎప్పుడైతే నీ జీవితంలో అత్యాశకు పోకుండా, అతి భోగాలకు ఆశపడకుండా నీకున్న దాంట్లో సంతృప్తి పడతావో నీ జీవితం ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటుంది. అలా కాకుండా అత్యాశలు మితిపోయినప్పుడు బాధ అనేది ఈ ప్రపంచంలో మహాదీనిగా లభించే వస్తువు ప్రేమ అన్నమాట. నిజంగా దొరికినప్పుడు దాన్ని ఎప్పుడు కూడా వదలకూడదు. జీవితంలో ఒక పరమ రహస్యం కూడా ఉంది. నీ ఇంట విజయభేరి మోగబోతుంది బిడ్డ. నా పైన నమ్మకంతో విన్నావు కదా, నీకంతా మంచి జరుగుతుంది అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికి కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.